Rajamouli Vector Engineers and CSR Engineer Services రెండు స్టాల్ మాయే ఉన్నాయి. సో మేము 2019లో పెట్టాము స్టాల్. ఇక్కడ బాగానే స్పందన ఉండే. సో ఈసారి కూడా బాగుంటుంది అనుకుని ఉద్దేశంతో వచ్చాము. ఈ లాస్ట్ టైం కానీ ఈసారి బాగానే రెస్పాన్స్ ఉన్నది. ఆర్గనైజింగ్ కూడా బాగా చేశారు. ఈ MSME Jeedimetla Industrial Association JIA Expo 2024 జీడిమెట్లలో ప్రతి ఇయర్ జరుగుతుంటుంది. సో ఇయర్ కూడా చాలా ఆర్గనైజ్ చేశారు, చాలా వాళ్ళు బాగా స్ప్రెడ్ చేశారు, కవరేజ్ చేశారు. సో హోప్ మాకు మంచి రెస్పాన్స్ అయితేనే ఉంది. ఈరోజే మొదలైంది మనకు. సో నెక్స్ట్ 3 డేస్ వరకు మనకు స్పందన ఉంటుందని అనుకుంటున్నాం మేము. ఫస్ట్ మేము డిస్ట్రిబ్యూటర్, ఎలక్ట్రికల్ ప్రోడక్ట్ డిస్ట్రిబ్యూటర్స్ మేము. సో అది ఇండస్ట్రీకి వెళ్తుంది, కమర్షియల్ సెక్టర్ వెళ్తుంది, తర్వాత రెసిడెన్షియల్ కూడా వెళ్తుంది. సో అన్ని సెక్టర్ మేము కవర్ చేస్తాం. అంటే wherever power is there we are there, one slogan. Then ఇవి ప్రోడక్ట్ మేము మ్యానుఫ్యాక్చర్ చేస్తారు మా కంపెనీ వాళ్ళు, ప్రిన్సిపల్ కంపెనీ వాళ్ళు. మాకు 4-5 కంపెనీస్ ఉన్నాయి. సో అవి తీసుకొచ్చేసి మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం ఇక్కడ ఒకటి. మాది ఇంకోటి వచ్చి ఆటోమేషన్ కంపెనీ. సో దాంట్లో మేము సిస్టమ్ ఇంటిగ్రేషన్, ఇండస్ట్రీకి సంబంధించిన ఆటోమేషన్. ఇప్పుడు కొత్త టెక్నాలజీ అంటే ప్రతి ఒక్కరు ఐఓ టెక్నాలజీ అంటున్నారు, లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు. సో ఇలాంటి టెక్నాలజీ వచ్చినప్పుడు మనకు హ్యూమన్ రిసోర్స్ తక్కువ ఉన్నది కాబట్టి, స్కిల్ లేరు కాబట్టి, సో దానికోసమని మనం టెక్నాలజీ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం. సో ప్రతి ఇండస్ట్రీలో ఫార్మా తీసుకొని, ఫుడ్ F&B తీసుకొని, ఇంజనీరింగ్ తీసుకోండి, ఎక్కడ చూసినా మనకు ఒక సిస్టమ్ ఆఫ్ వర్క్ ఉంది కాబట్టి సో హ్యూమన్ చేయలేని పని మనం ఆటోమేట్ చేయగలుగుతుంది. సో ఆ టెక్నాలజీ మనం తీసుకొచ్చాము ఇండియాలోనే. సో మనం ఇక్కడున్న ఇండస్ట్రీస్కి ఎక్కడెవరు ఎవరు వస్తున్నారో వాళ్ళకు మనం చేయగలుగుతున్నాం. మన దగ్గర ఆల్మోస్ట్ ఒక 1000 రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి. చిన్న అంటే ఒక ఇండస్ట్రీకి సంబంధించినవి కానీ, ఒక రెసిడెన్స్ సంబంధించినవి కానీ ప్రోడక్ట్ పెట్టుకుంటే వైర్ మన దగ్గర ఉన్నది, స్విచ్చెస్ మా దగ్గర ఉన్నది, మెయిన్ డివిస్ మా దగ్గర ఉన్నది, ఒక పెద్ద ప్లాంట్కి వచ్చేసి ట్రాన్స్ఫార్మర్ ప్రొడక్షన్ రేస్ మా దగ్గర ఉన్నది, ట్రాన్స్ఫార్మర్ ఆన్ ఆఫ్ స్విచ్చెస్ ఉన్నది, మెయిన్ ఇండస్ట్రీస్ ఉన్నది. సో దాంతో పాటు PLC automation, తర్వాత ఇప్పుడు కొత్తగా వచ్చే అపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, ఒక 2000 ఫ్లాట్స్, 3000 ఫ్లాట్స్, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, వాటి మన దగ్గర ప్రీపెయిడ్ మీటర్స్ ఉన్నది. అంటే విత్ మొబైల్ యాప్ ద్వారా మనం రీఛార్జ్ చేసుకోవచ్చు. అది ఎట్లా అంటే ఎలక్ట్రికల్ కరెంటు, జనరేటరు, తర్వాత గ్యాసు, ఈవెన్ వాటర్, ఇవన్నీ ఒకటి మీటర్ ఇంటిగ్రేట్ అవుతుంది. అది కాకుండా విల్లాస్ అంటే ఇప్పుడు పెద్ద పెద్ద విల్లాస్ ఒక్కొక్కరికి 1 crore నుంచి పెడితే మన 15 crores వరకు హైదరాబాద్లో ఉన్నది పెద్ద పెద్ద. అలాంటి వాళ్ళు అంటే ఒక 1000 గజాలు, 2000 గజాలు ఉంది అనుకోండి, దాంట్లో చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది. వాళ్ళు సోలార్ ప్రొడ్యూస్ చేస్తారు, కానీ సోలార్ మొత్తం వాడలేరు. ఒక్కోసారి వాళ్ళు పెద్దవాళ్ళు, ఒక్కోసారి మన వారం రోజులు, 1 month, 2 months వెళ్తుంటారు. ఆ టైంలో కూడా సోలార్ ప్రొడ్యూస్ అవుతుంది. అప్పుడు ఏం చేస్తామంటే మనం వాడుకుంటాము, మిగిలింది అమ్ముతాము. సో అప్పుడు ఏంటంటే ట్రై సోర్స్, మనం ఈబీ వాడతాం సోర్సు, జనరేటర్ వాడతాము, సోలార్ వాడతాము, ఎక్సెస్ మళ్ళీ గ్రిడ్కి ఇచ్చేస్తాం. సో అలాంటి ట్రై సోర్స్ మీటర్ మన దగ్గర ఉన్నది. మన ఓన్లీ తెలంగాణ స్టేట్ వరకు ఉన్నది. ఇంకా తెలుగు కొన్ని చేస్తున్నాము, బట్ మ్యాక్సిమం తెలంగాణ వరకు ఉన్నది. అంటే మాది ఇప్పుడు 15వ సంవత్సరం మా వెక్టర్ ఇంజనీర్.
సో మా స్లోగన్ చూస్తే మా కార్డు మీద దీంట్లో trusted partner, 15 years excellence in trusted partner. So trust ఊరికే రాదు. ఆ నమ్మకం అనేది మనం ఎంత కష్టపడి మన కమిట్మెంట్ దాన్ని బట్టే మనకు ట్రస్ట్ వస్తుంది. సో ఇంత ఓపెన్గా మేము ట్రస్ట్ తిరుగుతున్నాం. మాది ఉంది www.vectorengineers.com ఉన్నది, తర్వాత csres.in ఉన్నది, ఆటోమేషన్ ఉన్నది.